కార్మిక చట్ట సవరణలు, వ్యవసాయ నల్ల చట్టాలు కేవలం మోదీ మిత్రుల కోసమేనని కార్మిక సంఘాల నాయకులు ఆరోపించారు. సంపద సృష్టికర్తలైన కార్మికులను విస్మరించారని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ పట్టణం క్లాక్ టవర్ వద్ద జరిగిన నిరసన సభలో రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఉజ్జయిని యాదగిరిరావు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుమ్మల వీరారెడ్డి, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు అంబటి సోమయ్యలు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దేశంలో సహజ సంపదను ప్రభుత్వ రంగ పరిశ్రమలకు, వ్యక్తులకు ఆస్తులుగా మార్చేందుకు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. కార్మిక చట్ట సవరణ చేస్తూ కార్మికులకు హక్కులు లేకుండా చేస్తూ కుటిల ఆలోచనలు మానుకోవాలని డిమాండ్ చేశారు. మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకువచ్చి రైతాంగాన్ని ఆర్థికంగా పంట మీద హక్కు లేకుండా చేసే ప్రయత్నాలు మానుకోవాలని డిమాండ్ చేశారు. సంపద సృష్టికర్తలైన కార్మికుల దగ్గర సంపద లేదని, కార్పొరేట్ చేతుల్లో, మోదీ అనుకూలమైన వారి చేతుల్లో ఈ దేశ సంపద నల్లధనం రూపంలో ములుగుతుందని అన్నారు. నల్లధనాన్ని వెలికి తీస్తానన్న నరేంద్ర మోడీ మాటలు గారడి మాటలని విమర్శించారు. కార్మిక చట్టాలు సమూలంగా మార్చివేస్తూ సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, వేతనాలు పెంచుకునే హక్కు లేకుండా చేస్తున్నారని, పనిగంటలు పెంచుతూ తీవ్ర శ్రమదోపిడీకి పాల్పడే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆరోపించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాలను రద్దు కోసం, కనీస వేతనం అమలు కోసం పోరాటాలను తీవ్రతరం చెయ్యాలని అన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు ఎండి మొయినుద్దీన్, ప్రధాన కార్యదర్శి Guriche Ramachandraiah, working president Bantu Venkateswarlu, Kisan cell M Narsireddy, C I T U జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం, సహాయ కార్యదర్శి దండపల్లి సత్తయ్య, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షుడు కెఎస్ రెడ్డి, సహాయ కార్యదర్శి దోటి వెంకన్న, దోనకొండ వెంకటేశ్వర్లు, నూనె వెంకటేశ్వర్లు, ఐఎన్టీయూసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మొయినుద్దీన్, జిల్లా కార్యదర్శి సుంకిశాల వెంకన్న, జమాలుద్దీన్, వివిధ సంఘాల నాయకులు అద్దంకి నరసింహ, పోలే సత్యనారాయణ, ఔట రవీందర్, లెనిన్, గుండె రవి, యాదయ్య, విష్ణుమూర్తి, జాన్ రెడ్డి, మదార్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. మూడోసారి అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ రైతులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేసే విధంగా నల్ల చట్టాలు తీసుకొని వస్తున్నారు. మరోవైపు కార్మిక హక్కులు హరించే విధంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులకు సమ్మె చెప్పేసే హక్కు లేకుండా, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, వేతనాలు పెంచమని అడిగే హక్కు లేకుండా ఈరోజు చట్టాలు సమూలంగా మార్పులు తీసుకొని వస్తున్నారు. మరి పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల చట్టాలని ఈరోజు పన్నెండు గంటలు మార్చే విధంగా, మహిళలు కూడా రక్షణ చట్టాలు మొత్తం కూడా తీసివేసే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలు మొత్తం మారడం అనేది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరోవైపు పెట్టుబడిదారులకు ఈరోజు భూస్వాముల కొమ్ము కాసే విధంగా చట్టాలన్నీ కూడా పార్లమెంట్లో మెజార్టీ ఉందని చెప్పేసి మార్చుకోవడం చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని నిండిపోతున్నాయి. ధరలు అదుపు చేయాల్సిన ప్రభుత్వం ఈరోజు చేతులు తీసి పేద ప్రజల, మధ్యతరగతి వర్గాల ప్రజలను అడ్డి విరిచే విధంగా ఈరోజు నిత్యావసర సరుకుల ధరలతో సతమతం అవుతున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే మరోవైపు దేశంలో ఉపాధి అవకాశాలు పూర్తిగా సన్నగిల్లి నిరుద్యోగ సమస్య బాగా తీవ్రంగా పెరిగిపోతుంది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎన్టీయూసీ, ఇతర వామపక్ష కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అన్ని ఆధ్వర్యంలో ఈరోజు నల్లగొండ క్లాక్ టవర్ సెంటర్లో ఆందోళన చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలపైన పోరాటాలు మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
బీజేపీ ప్రజా కార్మిక రైతు వ్యవసాయ కార్మికుల విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ పది కార్మిక సంఘాలు ఈరోజు మరియు సంయుక్త కిసాన్ మోర్చా సంఘాలు ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టినాయి. మరి మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి అధిక ధరలు అధిక ధరలను పెంచుతూ సామాన్య యొక్క నడ్డి విరిచే విధంగా ఈ ప్రభుత్వం తయారైనది. అంతేకాకుండా గ్యాసు, డీజిల్, పెట్రోలు, ఇతర నిత్యావసర వస్తువులు అధిక ధరలు పెంచి మరి సామాన్యునికి ఆ దక్కని విధంగా ఈనాడు ఈ ప్రభుత్వం పాల్పడుతుంది. అంతేకాకుండా పౌరుల ప్రాథమిక హక్కులైనటువంటి మరి హక్కులను కాలరాస్తూ ఇటీవల ప్రొఫెసర్ సాయిబాబా మరణానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కారణమని చెప్పి దేశమంతా కోడైకూస్తుంది. అంతేకాకుండా మరి ఈ కార్మిక సంఘాలు మరి సాధించుకున్న చట్టాలను, నల్ల చట్టాలను తీసుకొచ్చి మరి నాలుగు లేబర్ కోడ్లు విభజించి రైతుల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మరి రైతులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించి మరి ఉద్యమం చేపట్టి బీజేపీ ప్రభుత్వాన్ని మెడలు వంచి మరి ఆ నల్ల చట్టాలను ఉపసంహరించే విధంగా మరి కార్మిక సంఘాలు తమ హక్కులను సాధించినాయి.
దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, కిసాన్ సంఘాలు కలిసి సంయుక్తంగా ఈరోజు నరేంద్ర మోడీ ఆర్థిక విధానాలు, సంస్కరణలకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన ర్యాలీలు, నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. నల్గొండ జిల్లాలో గడియారం దర్గా దగ్గర జరుగుతున్నటువంటి ట్రేడ్ యూనియన్లు అట్లాగే రైతు కిసాన్ సంఘాలు సంయుక్తంగా నిరసన ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గత పది సంవత్సరాలుగా మూడోసారి అధికారంలోకి వచ్చిన ఈరోజు ఆదాని ఆస్తుల్ని, ఆయన సామ్రాజ్యాన్ని కాపాడడానికి ఈరోజు తెగ తెగ ప్రయత్నం చేస్తున్నాడు తప్ప నిజంగా దేశ ప్రజల కోసం, భవిష్యత్తు కోసం ఈరోజు కార్మిక వర్గం, రైతాంగం అందరూ కూడా సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈరోజు భంగపరుస్తూ ఈరోజు ఆదానికి దోచిపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు ఆదాని కుంభకోణాలన్నీ బయటకు వచ్చినాయి. ఒక్క మాట కూడా నరేంద్ర మోడీ మాట్లాడట్లే. ఈరోజు ఆదాని సామ్రాజ్యం మొత్తం ప్రపంచమంతా విస్తరించి ఉన్నది. కోట్ల రూపాయలకు అధిపతిగా చేస్తున్నటువంటి మోడీ విధానాలు ఒక్క మాట అయినా బీజేపీ నాయకులు చెప్పట్లే, పార్లమెంటులో నరేంద్ర మోడీ మాట్లాడట్లే. ఈ రకంగా ప్రపంచాన్ని పక్కదారి పట్టిస్తున్నటువంటి ఆదానికి, కార్పొరేట్ శక్తులకు, అంబానీలకు ఊడిగం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకని దేశ ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేయబడుతుంది, విధ్వంసానికి గురవుతుంది. ఈరోజు ఈ దేశంలో ఇటువంటి మఫియాలను పోషిస్తున్నటువంటి మోడీ ఈరోజు ఆర్థిక వ్యవస్థ గొప్పగా ప్రపంచ దేశాల సరసన నిలబెడతానని గొప్ప గొప్ప మాటలు చెప్తున్నాడు. ఇటువంటివన్నీ కూడా చెల్లవు. అందుకనే దేశంలో ప్రతిఘటన ఉంది, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది, ముఖ్యంగా రైతాంగం వ్యతిరేకిస్తుంది. ఈ విషయాల పట్ల నరేంద్ర మోడీ తమ ఆర్థిక సంస్కరణని ఏదైతే నష్టం చేసే చర్యలను ఉపసంహరించుకొని దేశ భవిష్యత్తు కోసం, దేశ భక్తి కోసం ముందుకు రావాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న రైతు వ్యతిరేక విధానాలు, అట్లాగే కార్మిక విధానాలకు వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాలు కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో ఈ ధర్నాను చేపట్టాం. ఈ నిరసన కార్యక్రమం కేంద్ర ప్రభుత్వము దాదాపుగా ఓ సంవత్సరంన్నర కాలం చేసిన రైతుల సమ్మెను మరి ఆయన మాట్లాడి సమ్మెను చట్టాలను విరమించుకుంటూ రైతు వ్యతిరేక చట్టాలను విరమించుకుంటానని చెప్పి ఈ రోజుకు కూడా ఆ చట్టాలను విరమించుకోలేదు. అట్లానే అప్పుడు పెట్టిన కేసులను ఏమాత్రం కూడా విరమించుకోలేదు. కాబట్టి రైతు కార్మిక ఈ మధ్యకాలంలో పార్లమెంటులో కార్మికులకు వ్యతిరేకంగా ఒక మూడు నల్ల చట్టాలను ఇంకా తీసుకొచ్చారు. సమ్మె చేయకుండా ఏమాత్రం కూడా మరి రైతులు కార్మికులు మరి వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి అడగకుండా ఈరోజు స్వామినాథన్ కమిషన్ తీర్పు ప్రకారము మరి పండించిన పంటకు గిట్టుబాటు ధర అంటే వాటి విషయంలో కూడా ఏమాత్రం కూడా శ్రద్ధ చూపటం లేదు. ఈ వీటిని విధానాలపైన ఖచ్చితంగా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.